పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర IT, పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ రైతుల పేరిట ప్రతిపక్షాలు రాజకీయాలు చేయొద్దన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో మంథని ప్రాంతానికి చుక్క నీరు కూడా రాలేదని, మూడు పిల్లర్లు కృంగిపోయి ప్రాజెక్టు ఉనికి ప్రమాదం ఏర్పడిందని, పాపం గత ప్రభుత్వానిది కాదని ప్రశ్నించారు. ప్రెస్ మీట్ లో పెద్దపల్లి శాసనసభ్యులు విజయరామారావు, రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు.
వస్తాం మీ దగ్గర. ఏహే అంత అనుకుంటే అనుకుంటే చేస్తుంది. నాతో పాటు స్థానిక శాసనసభ్యులు మా సోదరులు విజయరమణారావు గారు, అదేవిధంగా రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు, గౌరవ జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులతో పాటు ఇతర ముఖ్య నాయకులకు సంబంధించి ఈరోజు ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన రైతాంగ సోదరులకు ఈరోజు వారు పడతా ఉన్న ఇబ్బందులకు ప్రధాన కారకులు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత కేసీఆర్ గారు, వారి మంత్రిమండలి అనాలోచితమైన విధానాలు, ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడంతో రైతుల పరిస్థితి ఈరోజు ఈ విధంగా ఉంది. పది సంవత్సరాల కాలం పాటు వారు ప్రభుత్వంలో ఉన్నారు, పరిపాలన చేసిండ్రు. ఆ పరిపాలనలో వారు చేపట్టిన అనేక పాలసీ విధానాల్లో ఏ తప్పులు ఒప్పులున్నాయి, ఆ తప్పు ఒప్పుల వలన ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా దీర్ఘకాలిక పరిష్కార మార్గాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేయకుండా పది సంవత్సరాల కాలం పాటు ఏమి చేయలేని టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు రైతుల పట్ల మొసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిన్న రైతులను ఓదార్చండి, రైతుల కష్టాలను తెలుసుకునే అంశంతో వారు పోయిండ్రు. చాలా సంతోషం, పోవాలా. ఎక్కడ చూసిండ్రు పొలాలు? కాలువల పారని చోట, బోరు బావుల ద్వారానే సాగు చేసుకునే దాంట్లో భూగర్భ జలాలు కిందికి పోయిన తరుణంలో మూడో నాలుగు బోర్లు వేసుకుంటే అక్కడికి పోయి ముసలి కన్నీళ్లు గార్చారు. ఏనాడైనా రైతుకు సంక్షేమం వచ్చినప్పుడు, రైతుకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆనాడున్న ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎక్కడికైనా పోయినరా వారు? రైతు దుస్థితి ఏ విధంగా ఉందో చూడటం జరిగిందా? గత ఏడాది వారి ప్రభుత్వంలో వడగళ్ల వాన పడ్డది. అనేక జిల్లాల్లో రైతులు వారి పంట నష్టం కోల్పోయిన తరుణంలో ఏ ఒక్కరికి కూడా ఈరోజు వారు అడుగుతా ఉన్నారు సంతోషం, ఏ ఒక్క రైతు కన్నా పంట నష్ట పరిహారం ఇవ్వటం జరిగిందా? ఒక్క నయా పైస కూడా ఇవ్వలే. మన జిల్లాలను చూస్తే ఉదాహరణకి దాదాపు ఇరవై వేల పైచిలకు ఆ రోజు అధిక వర్షాల వల్ల వరదలు వచ్చి నష్టం పోతే ఏ ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇవ్వటం జరిగిందా? కనీసం పోయి వాళ్ళని ఓదార్చించి మేమున్నామని ధైర్యం చెప్పడానికి ఎవరైనా వచ్చిండ్రా? రెండు వేల పంతొమ్మిదిలో కూడా రైతుకు నష్టం జరిగితే ఎవరికైనా నష్టపరిహారం ఇవ్వటం జరిగిందా? రైతుల విషయంలో వారికి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఏడు ఎనిమిది సంవత్సరాల వరకు వారి విధానపరమైన లోపాల వలన లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆఖరికి మొన్న జరిగిన ఎలక్షన్ లోపల కూడా కనీసం సగం మంది రైతులకు పూర్తి స్థాయిలో లక్ష రూపాయల రుణమాఫీ చేయలే.
రుణమాఫీ చేయకపోవడంతో రుణం తీసుకున్న రైతు సోదరుడికి వడ్డీ కట్టి వడ్డీపై చక్రవడ్డీ పడి మళ్ళా రెన్యూ చేసుకోవాలంటే అవకాశం లేకుండా పోయి రైతు ఇబ్బంది పడ్డ మాట వాస్తవమా కాదా అని మేము అడుగుతా ఉన్నాం.